Hi, hello my YT family, welcome back to my channel Sumalatha Ellakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే చూడడం స్టార్ట్ చేయండి. ముందు వీడియోలో అయితే మీరు ఎంగేజ్మెంట్, పచ్చని పందిరి అండ్ పెళ్లి రోజు మార్నింగ్ కార్యక్రమాలన్నీ అయితే చూసినారు. ఈరోజు ఏంటంటే మన జీలకర్ర బెల్లం వరకు అయితే ముందటి ఎపిసోడ్లో చూసినారు. ఈరోజు అయితే జీలకర్ర బెల్లం, తలంబ్రాలు, తాళికట్టు శుభవేళ ఇవన్నీ కూడా ఈ ఎపిసోడ్లో అయితే చూస్తారు. ఈ మెయిన్గా ఈ వీడియోని మీతో పాటు షేర్ చేసుకుంటూ మేము మా మెమొరీస్ని అయితే చాలా వరకు చూస్తున్నాం అనమాట. మేము ఆ టైంలో ఎలా ఉన్నాం, ప్రజెంట్ ఎలా ఉన్నాం, అవన్నీ ఒకసారి రీక్రియేట్ అవుతున్నాయి అనమాట, గుర్తు చేసుకుంటూ ఉన్నాము. సో వీళ్ళందరికీ ఒక లుక్ అనమాట. ఇక్కడ చాలా ఇంకా అబ్బాయి తరపున, అమ్మాయి తరపున వాళ్ళందరూ కూడా, ఇంకా వీళ్ళు ప్రజెంట్ స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళందరూ కూడా దాదాపు నాతోటి గ్యాంగే ఎక్కువగా ఉన్నారు. జీలకర్ర బెల్లం కార్యక్రమం వరకు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడ దొరికిన ఛాన్స్ టైంలో అయితే స్టిల్స్ అనమాట. అప్పుడు ఎక్కువగా స్టిల్స్ అయితే ఏం లేవు, ఫోటోషూట్లు గీటో షూట్లు కూడా కొంచెం ఎక్కువగా ఏం లేవు కాబట్టి జస్ట్ పెళ్ళిలో తీసినవి మళ్ళీ ఒక రోజు తీసిరు అంతేగాని జస్ట్ స్టూడియో వరకే, బయటికి ఎక్కడికి పార్కులకు ఇట్లా వెళ్ళి అయితే ఏం తీయలేదు. జస్ట్ స్టూడియోలో మాత్రమే తీసినారు పెళ్ళి తర్వాత. ఇగో ఇప్పుడు మెయిన్ కార్యక్రమం అయితే జరగబోతుంది. ప్రతి అమ్మాయి జీవితంలో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, ప్రతి ఒక్కటి నెరవేరాల్సిన అవసరం లేదేమో, ప్రతి కన్న కల నెరవేరాల్సిన అవసరం లేదేమో. కాకపోతే అమ్మాయి కోరుకున్న దాంట్లో ఏదో ఒకటి రెండు మిస్ అయినా ప్రతి ఒక్కటి నెరవేరాలి, తను సంతోషంగా ఉండాలి అనేది ప్రతి అమ్మాయి జీవితంలో ఉండాలనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తా. అన్నీ నెరవేరితే అది మనిషి జీవితం ఎందుకు అవుతుంది, అస్సలు కాదు కదా. సో నేనైతే నా లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ చూస్తున్నాం అనమాట ఫ్యామిలీ పరంగా. మా జస్ట్ నేను, మా హస్బెండ్, మా పిల్లలు ఎన్నో ఫేస్ చేసినాం. హ్యాపీ మూమెంట్స్, సాడ్ మూమెంట్స్ అన్నిట్లలో మేము నలుగురం కలిసి మా నలుగురు మధ్యలో తిరుగుతుంది అన్నమాట. ఏ కార్యక్రమానికైనా మనస్వి, హసిక, నేను, మా ఆయన లేనిది ఒక కార్యక్రమం లేదు, ఒక సాడ్ మూమెంట్ లేదు, ఒక హ్యాపీ మూమెంట్ లేదు అన్నట్టుగా ఉంటుంది అట్లా అన్నమాట. సో ఏదో ఒక చిన్న చిన్నవి ఏమి మనకు నచ్చని ఉంటాయి కావచ్చు, కానీ ప్రతి దాంట్లో మనం అన్నీ నెరవేరాలని కోరుకోవడం కన్నా ఉన్న జీవితంలో హ్యాపీ మూమెంట్ని ఎలా క్రియేట్ చేసుకోవాలన్నది చూసుకోవాలి. అన్నీ ఫేక్ ఉన్నప్పుడు అక్కడ ఉండాల్సిన అవసరం మనకేం ఉండదు. కానీ అన్నీ నెరవేరుతున్నాయి, జస్ట్ ఒకటి రెండు దగ్గర మన లైఫ్ని వేస్ట్ చేసుకోవడం మంచిది కాదేమో అని నాకు అనిపిస్తుంది. ప్రజెంట్ నా ఫేస్లో అయితే హ్యాపీ మీకు కనిపిస్తూ ఉంటుంది. మా ఆయనకి ఈ ఫొటోస్ చూస్తున్నప్పుడు, ఈ వీడియో చూస్తున్నప్పుడు ఎందుకు నన్ను అంత సీరియస్గా ఉన్నాను, నాకు పెళ్ళి టైంలో కానీ పెళ్ళి తర్వాత కానీ మాకు వీడియోస్ చూడడానికి అంత టైం లేదు. ప్రజెంట్ నేను షేర్ చేసుకుంటున్నాను యూట్యూబ్లో కాబట్టి ఎందుకు నాన్న ఇంత సీరియస్గా ఉన్నావు అని అడిగితే, అప్పుడు చలికాలం కదా, పెదవులు వలిగినాయి, చలికాలంలో మొత్తం ఫేస్ అంతా వలిగింది, అసలు ఎక్స్ప్రెషన్స్ ఇద్దామంటే వేరేలా ఉంది అక్కడ సిచ్యువేషన్ అని చెప్తూ ఉన్నాడు. ఆల్మోస్ట్ అప్పుడు ట్రైనింగ్ అయిపోయింది కాబట్టి కొంచెం ఫేస్ నీరసంగా అట్లా అయిపోయింది అనమాట. ఒక్కొక్కసారి ఇక్కడ పెదవులను ఇట్లా అంటా ఉన్నాడు, ఎందుకంటే ఇంకా అది చలికాలం ఘోరంగా ఉండే. ఇక కొంచెం నేనైతే మంచిగానే ఉన్నట్టున్నా, కొంచెం మేకప్ రియాక్షన్ అయింది ముందు రోజు. మేకప్ ఏం కాదు, జస్ట్ ఫేషియల్ కోసం అని పోతే ఘోరం అయిపోయింది. చూసేట ఎంత న్యాచురల్గా ఉన్నానో నేను పెళ్ళిలో, సూపర్. అండ్ నేను అట్లా ఏంది నన్ను ఇంత ఘోరంగా ఉన్నావు అంటే, జస్ట్ ఇంత ఘోరంగా అంటే I mean నవ్వట్లేదు, చాలా వీక్గా ఉన్నట్టు ఫేస్ లాగా అనిపిస్తుంది. అప్పుడు పెళ్ళి టైంలో అదంతా ఏం ఎక్స్ప్లెయిన్ చేసుకోలేదన్నమాట. తర్వాత ఈరోజు చెప్తే చూడు 10 ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఫోటోని చూద్దాం. ఒకటేలాగా ఉండదు కదా జీవితం, వేరే చేంజ్ అవుతూ ఉంటుంది. నేను ఇప్పుడు లావ్ అయిపోయినా ఆయన మంచిగా హ్యాండ్సమ్గా రెడీ అయ్యిండు, హ్యాండ్సమ్గా అయ్యిండు అనమాట. అట్లని కాదు, జస్ట్ వేరే ఉంటుంది లైఫ్లో. అది బాడీ పరంగా అయినా ఫైనాన్షియల్గా అయినా ఏ విధంగా అయినా అప్ అండ్ డౌన్స్ అనేటివి ఖచ్చితంగా ఉంటాయి ప్రతి ఒక్కరి జీవితంలో. వాటిని ఎదుర్కొంటూ లైఫ్ని ముందుకు తీసుకోవడమే మెయిన్ మన పెళ్లి జీవితం, పెళ్లి తర్వాత జీవితం కూడా. సో ఇక్కడ ముత్యాల తలంబ్రాలు కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. చాలా అంటే చాలా హ్యాపీగా చేసుకున్నాం మ్యారేజ్ అయితే. తెలిసి తెలియని ఏజ్ అంటే నాకు అప్పుడు 19 ఇయర్స్, ఆ అబ్బాయికి మేబీ 23, 23, 24 ఉండొచ్చేమో మేబీ, అంతే. సో ఆ టైంలో మ్యారేజ్ అయితే జరిగింది. ఆయనకు జాబ్ వచ్చిన వెంటనే, అండ్ నాకు నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నాను ఆ టైంలో, జస్ట్ అంతే. సో పెళ్ళైతే జరిగిపోయింది. దాని తర్వాత అయితే జీవితము చాలా నేర్పించింది మాకైతే. చాలా అంటే చాలా. ఇప్పుడు ఇక జీవితంలో నేర్చుకోవాల్సిన ఇంకా చాలా ఉన్నా కూడా ఎలా ఉండాలి అనేది అయితే చాలా వరకు తెలిసిందని అయితే చెప్తాను. పెళ్ళి తర్వాత మేము ఇంకా 1 month 15-20 days మాత్రమే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. తర్వాత హైదరాబాద్లో ఉండే జాబ్ కాబట్టి వెంటనే హైదరాబాద్కి షిఫ్ట్. అక్కడ నేను మా మమ్మీ డాడీని వదిలి ఒక క్షణం ఒక రోజు కూడా ఉండని అమ్మాయిని అతని డ్యూటీస్కి, పోలీస్ డ్యూటీ అంటే ఎట్లుంటుందో పోలీస్ వైఫ్స్కి చాలామందికి తెలిసి ఉంటుంది. కొన్ని కొన్ని బాగానే ఉంటాయి. అప్పుడున్న సిచ్యువేషన్లో మా ఆయన అయితే ఆక్టోపస్లో చేస్తూ ఉండేవాడు. నైట్ డ్యూటీస్ అవి ఇవి చాలా ఉండేటివి. కొద్ది రోజులు భయపడ్డా కూడా మళ్ళా లైఫ్ టర్న్ అయిపోతుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత హైదరాబాద్లో ఫస్ట్ మేము రెహమత్ నగర్లో ఉన్నాం. యూసఫ్ గూడ రెహమత్ నగర్. జస్ట్ ఒక సింగిల్ బెడ్రూమ్లో చాలా మంచి లైఫ్ని లీడ్ చేసినాం. 1 ఇయర్ పాటు చాలా అంటే చాలా, అందులో ఒక 2 ఇయర్స్ ఉన్నాం అనుకుంటా ఆ హోమ్లో. అప్పటి వరకు హాస్టల్ ఉన్నా కూడా, జస్ట్ టీటీసీ కోచింగ్ కోసం నేను హాస్టల్కి వెళ్ళినా కూడా అక్కడ కూడా ఉండనని నేర్చి ఇంటికి వచ్చేసిన. అలాంటిది జస్ట్ ఎవరు ఉండరు అక్కడ, జస్ట్ నైబర్స్ అట్లా. అలాంటిది నేను హైదరాబాద్కి వెళ్ళి మేమిద్దరం ఇక చాలా అండర్స్టాండింగ్ చేసుకోవడానికైనా అర్థం చేసుకోవడానికైనా ఒక మంచి మూమెంట్ అనే చెప్పొచ్చు. 1 ఇయర్ మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం. అన్నీ షేర్ చేసుకోవడానికి మాకు ఒక మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు రెహమత్ నగర్లో మా ఇల్లు. అండ్ అక్కడ చెప్తే విషయానికి వస్తే అక్కడ నాకు అది సెకండ్ ఫ్లోర్లో మేము ఉండేవాళ్ళం. ఫస్ట్ ఫ్లోర్లో ఒక అక్క, గ్రౌండ్ ఫ్లోర్లో నేను మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిన టైంలో వాళ్ళ కింద వాళ్ళ పాప పడుకోవడానికి వచ్చేది. అంత మంచి హైదరాబాద్ సిటీలో నన్ను నమ్మి నా దగ్గర పడుకోవడానికి ఆ టైంలో పంపించారంటే నిజంగా గ్రేట్ కదా. అంత మంచిగా ఉన్నామన్నమాట నైబర్స్ పరంగా కూడా. సో అట్లా 1 ఇయర్ గడిచిపోయింది. తర్వాత మనుగడ లడ్డుగాడు అయితే మా లైఫ్లోకి వచ్చేసిర్రు. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుందాం. సో ఈ బాల్స్ ఊదుకునే కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. అప్పట్లో చెమ్కీలు తెచ్చేటోళ్ళు, ఇప్పుడేమో ముత్యాలు కదా, అప్పుడు చెమ్కి చెమ్కి ఇలాంటివి ఉండేటివి. సో అవే ఊసుకుంటాను ఇప్పుడు.
మీకు ఎలా అనిపిస్తున్నాయి ఈ వీడియోస్ అనేది ఖచ్చితంగా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదో హితబోధనలు కాదు కానీ ఇప్పటికి కూడా లైఫ్లో చాలా వరకు మేము కూడా గొడవలు పడుతూనే ఉంటాం. 2-3 రోజులు 4 రోజులకైతే ఒకసారి ఖచ్చితంగా గొడవలు అవుతాయి. కానీ ప్రతిసారి ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ వరకు అసలు నేను అవ్వకపోయేదాన్ని. ఏమని నేను అసలు సారీ చెప్పడం కానీ బతిలాడించుకోవడం అట్లా ఉండేది. ఇప్పుడు నేనే సారీ చెప్తున్నా, నేనే బతిలాడుతున్నా అతన్ని. నేనెందుకు ఇట్లా చేంజ్ అయినో లైఫ్లో అనేది నాకు తెలియదు అసలు. నేను అలాంటి పొజిషన్లో ఉంటానని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రతిసారి ఆయనతోనే బతిలాడించుకునేదాన్ని, సారీ చెప్పేటోడు, అట్లా ఉండేది. అండర్స్టాండింగ్ అనుకుంటా, క్రియేటివిటీ, ఆ దేవుడి క్రియేటివిటీ ఏమో అనిపిస్తుంది నాకు సమ్టైమ్స్. కొన్ని రోజులు అతను తగ్గడం, నేను గొడవ పడినప్పుడు, అతను గొడవ పడినప్పుడు నేను తగ్గడం ప్రజెంట్ జరుగుతూ ఉంది. సో ఇట్లా మీ లైఫ్లో కూడా ఇలానేనా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండర్స్టాండింగ్తో ఉంటే ఖచ్చితంగా ప్రతి అమ్మాయి జీవితం కూడా హ్యాపీగా ఉంటుంది, అలాగే అబ్బాయి జీవితం కూడా హ్యాపీగా ఉంటుంది. ఇక మాకన్నా ఎక్కువగా చిన్న చిన్న గొడవలు పడేటోళ్ళు వేరే ఉండరేమో అనిపిస్తుంది. అన్ని గొడవలు పడతాం, కాకపోతే ఫైనల్లీ ఇద్దరం కలిసి హ్యాపీగా ఉంటాం. ముందు ముందు వీడియోస్లో అన్నీ షేర్ చేసుకుందాం. వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. నేను ఇంతకుముందు మ్యూజిక్ పెట్టినా, కాకపోతే ఆ మ్యూజిక్తో కొంచెం వీడియో నాకు మంచిగా అనిపించలేదు. జస్ట్ ఏదో మాట్లాడుకుంటున్నాం, మన లైఫ్ని కూడా షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంతోనైతే ఇంకా నేను డైరెక్ట్ వాయిస్కి వచ్చేసినాను అనమాట. సో ఇక్కడ ముత్యాల తలంబ్రాలు అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ దండలు వేసుకునేది జరుగుతూ ఉంది. అప్పుడు ఇవే ఫ్లవర్స్ అన్నీ ఈ చలికాలం సీజన్లో ఊర్లలో చాలా ఫ్లవర్స్ ఉండేటివి. అండ్ ఈ ఫ్లవర్స్ కూడా ఇప్పుడు రోసెస్తో వస్తున్నాయి కదా, అప్పుడు ఇలా ఉండేటివి. నేను పీటెక్కినట్టున్నా, ఎందుకంటే ఆయన హైట్కి సరిపోవాలంటే పీట ఎక్కాలి ఇక, అందుకోసం పీట ఎక్కినట్టున్నా నాకు తెలిసి. సో చాలా అంటే చాలా సన్నగా ఉన్నాను అప్పుడు. ఇప్పుడు దానికి డబుల్ త్రిబుల్ అయిపోయినాను. ఇప్పుడు కొంచెం ఆయన నవ్వుతుర్రు. ఇంతసేపు కోపంతో ఉన్నట్టు ఉండి ఇప్పుడు కొంచెం నేను పక్కకు వచ్చిన తర్వాత నవ్వుతుండు.
ఈ ఫోటోగ్రాఫర్లతో ఉంటుంది మెయిన్గా పెళ్ళి టైంలో. వాళ్ళ ఫోటోగ్రాఫర్స్ వేరు, మా ఫోటోగ్రాఫర్స్ వేరు. ఇప్పుడంటే ఒకరిని మాట్లాడుకోవడం అట్లా జరుగుతుంది కదా, అప్పుడు ఎవరి ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్స్, రెండు వీడియోగ్రాఫర్స్ ఉంటారు, ఇద్దరు ఫోటోగ్రాఫర్స్ ఉంటారు. దానివల్ల ఇట్లా అటు చూడంటే ఇటు చూడు, ఇటు చూడంటే అటు చూడు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. నేను ముందు రోజే నుంచే ఇట్లా నగలు వేసుకున్నాను అనమాట. ఇంకా నాయి అందుకోసం మనం మిగిలినవి నల్ల పూసలు అండ్ తాళి మంగళసూత్రం అయితే ఒకటి వేస్తున్నారు ఇక్కడ. నేను already necklace, long chain and గాజులు అయితే వేసేసుకున్నా. నా గోల్డ్ కూడా షేర్ చేసుకోవాలని ఉంది, ఎప్పుడైనా షేర్ చేసుకుంటా. కాకపోతే అది నా దగ్గర లేదు ప్రజెంట్, బ్యాంక్లో ఉంది. సో అది మన దగ్గరకు వచ్చినప్పుడు మీతో పాటు షేర్ చేసుకుంటా. ఇక్కడ కూడా ఏదో జరుగుతూ ఉంది, దీన్ని ఏమంటారో నాకు తెలియదు. సో ఏదో పూజ. నేను ఎన్నిసార్లు నవ్వుతున్నా, మీరు వీడియో చూసిన వాళ్ళు చెప్పండి ఎవరైనా. చాలామంది మన వాళ్ళు కూడా చూస్తారు కదా, నేను ఎన్నిసార్లు నవ్వుతున్నా అసలు. మా నైబర్ వల్ల కూతురు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఈ అమ్మాయి ఇప్పుడు చాలా పెద్దగా అయి ఉంటుంది నాకు తెలిసి. వీళ్ళ మమ్మీ కూడా ఒకవేళ వీడియో చూస్తే కనుక కామెంట్ చేయండి. నన్ను ఇంకా మా తొట్టి గ్యాంగ్, నా పెళ్ళి టైంలో చాలామంది చాలా సపోర్ట్ చేసిర్రు. నా యూత్ ఉంటారు కదా, నా తొట్టి గ్యాంగ్, చిన్న చిన్న పిల్లగాళ్ళైనా నా దోస్తులు అనమాట వాళ్ళందరూ. సో వాళ్ళందరూ కూడా మస్తు నవ్విపిస్తూ ఉండ్రు. అండ్ నేను కూడా కొంచెం కొంచెం ఏడ్చినా కానీ ఇది వీడియోలో అంత క్లారిటీగా అనిపించలేదు. తాళి కట్టినాక కొద్దిసేపటికి నేను మా డాడీ ఏడ్చిండు, నేను కూడా ఏడ్చినట్టు నాకు కొంచెం గుర్తుంది, కానీ ఇందులో అంత క్లారిటీగా అనిపిస్తలేదు. నెక్స్ట్ మీకు కాపీరైట్ వచ్చినా పర్లేదు కానీ నేను జస్ట్ మ్యూజిక్ తోటే అప్పగింతల వీడియో అయితే పెడతాను. అందరి ఎమోషన్స్ అక్కడ మీకు అర్థమవుతూ ఉంటాయి. నాకే అనిపిస్తుంది నేను అంతగానో ఏడ్చినా అని, కొంచెం నటించినా కావచ్చు అనిపించింది. నటించిన ఏడ్చిన నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పండి. ఈ డ్రెస్సెస్ వేసుకున్న వాళ్ళందరూ నా ఫ్రెండ్సే. నిజంగా ఎంతమంది ఫ్రెండ్స్ వచ్చిరో నా పెళ్ళికైతే, ప్రతి ఒక్కరు. నేనైతే చాలామంది పెళ్ళిళ్ళకు మిస్ చేసిన. ఇప్పుడు వస్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఇంకా పెళ్ళి కానీ ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడైతే పెళ్ళికి వచ్చేద్దాం. ఇక్కడ ఏదో బొమ్మ పెట్టుకొని పైన చేస్తారు కదా, సో అది కూడా జరిగిపోయింది అనమాట.
మా మమ్మీ డాడీ ఆశీర్వాదం. మా డాడీ అంటే, మా తమ్ముడు అంటే నాకు మా ఇంట్లో రోజు జరుగుతూ ఉంటుందంట అన్నమాట. మా మను లడ్డుకు ఆ రోజు ఏదో ట్రూత్ అండ్ డేర్ గేమ్ ఆడతారు. ఆ గేమ్లో మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా అంటే జరుగుతూ ఉంటాయి. ప్రతిసారి చెప్తా డాడీ ఇష్టం అని. నాకు మా డాడీ అన్న మా తమ్ముడు అన్న బాగా ఇష్టం, మా మమ్మీ కూడా ఇష్టం. కాకపోతే మా డాడీ అంటే అమ్మాయిలకి ఎవరైనా డాడీ అంటే పిచ్చి ఉంటుంది కదా, అట్లా నాకు మా డాడీ మా తమ్ముడు అంటే పిచ్చి. ఇగో ఇక్కడ ఇగో ఈ ఫస్ట్ 3 మెంబర్స్ 2 మెంబర్స్ నైంబర్సే, కానీ ఇక పిచ్చి అనమాట నా దోస్తులు అనమాట జాన్స్ అప్పుడు పెళ్ళి కాకముందు. ఇప్పుడు మేము వేరే దగ్గర షిఫ్ట్ కావడం అంతా కొలాప్స్ అయిపోయింది, కానీ అప్పట్లో అది వేరు. ఇక మంగళహారతి ఇస్తుర్రు, అక్కడ కట్న కానుకలు అది జరుగుతూ ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ చిన్నమ్మ చిన్నాన్న వీళ్ళు గోల్డ్ రింగ్ తెచ్చినట్టున్నారు, వాళ్ళు కూడా పెట్టేస్తారు అనమాట. ఇంక నాకు తెలిసి ఇదేమంటారు, దాని చుట్టూ తిరుగుతారు కదా, హోమం లాంటిది పెట్టి తిరుగుతూ ఉంటారు అక్కడ. ఏడడుగులు అంటే ఇదేనేమో నాకు తెలిసి. సో అది జరుగుతూ ఉందన్నమాట. నా ఈ చీర చూస్తుర్రు కదా, ఈ చీరకు వచ్చిన బ్లౌజు అది ఆల్రెడీ అట్లనే వర్క్తో వచ్చిందనమాట. నాకు తెలిసి శారీకి 11,000 are 21,000 అనుకుంటా, 11,000 ఏమో మేబీ, 11 are 12. Reception కూడా అంతే రేటు. ఇదేమో పెళ్ళిది, దీనికి బ్లౌజ్కి డిజైన్ ఇట్లనే వచ్చింది. రిసెప్షన్ దానికేమో నేను స్టిచ్ చేయించుకున్నాను అనమాట. అప్పుడు స్టిచ్ చేసుకున్నాడు, ఇదంతా అంత తెలివి లేదు కానీ అంతా మా అక్కలు అత్తమ్మలు వీళ్ళు కలిసి స్టిచ్ చేయించారు. ఇక్కడ మిట్ట మధ్యాహ్నం సాయంత్రం టైం కావచ్చు, అరుంధతి నక్షత్రం చూపిస్తుర్రు. నాకు కనిపిస్తలేదు అది ఇది అని జోక్ చేసిన కావచ్చు కాసేపు. ఇక నా పక్కన ఉన్న వాళ్ళు కూడా కాసేపు అట్లా కామెడీ చేసిర్రు. సుక్కలే అన్నట్టుంది కావచ్చు మా ఆయనకైతే అరుంధతి నక్షత్రం. మెడలో కూడా అప్పట్లో గిట్లుంటివి ఉండేది దండలు. అప్పట్లో పెళ్ళిళ్ళే బెస్ట్. అండ్ ఇంకా తలకి ఇట్లా పెళ్ళి బొట్లు పెడతారు కదా, అది నా పెళ్ళిలో పెట్టిర్రు. నిజంగా దాంతోనే నాకు చాలా లుక్ వచ్చింది, పెళ్ళి లుక్ అని నాకు అనిపిస్తుంది. నాకైతే నచ్చింది. ఇప్పుడైతే దీని తర్వాత ఇవే సీసం బొట్టు ఉంటుంది కదా, దాంతో పెట్టింది. తర్వాత టిక్లీలు వచ్చినాయి, దాని తర్వాత ఇప్పుడు ఏం లేదనమాట. కానీ అట్లా ఉంటేనే కదా పెళ్ళి అదంతా అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ ఇక్కడేమో పత్తి గింజలు పెట్టి వ్యవసాయం చేయించినట్టు చేస్తారు కదా, సో అదైతే జరుగుతుంది.
ఇంకా నెక్స్ట్ నా మెయిన్ భయం ఏంటంటే నెక్స్ట్ ఇక్కడ పెరుగన్నం తినాలి. నన్ను అప్పటి నుంచి వెళ్ళి వీళ్ళందరూ కలిసి ఏడిపించేది ఏంటంటే పెరుగన్నం తినాల్సిందే ఇప్పుడు అని ఏడిపిస్తుర్రు. నేను పెరుగుకి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో ఉండే అమ్మాయిని, అలాంటిది నాతో ఈరోజు పెరుగు తినిపిస్తుర్రు అనమాట. కట్ చేస్తే ఒక 1-2 ఇయర్స్ తర్వాత మా హస్బెండ్ పూర్తిగా పెరుగు తినడం నేర్పించిండు. ఇప్పుడు పెరుగు ఫుల్గా తింటా. ఆ రోజు నాకు చుక్కలు అనమాట, కొంచెమే పెట్టు అని చెప్పేసి, మొత్తానికి పెట్టకని చెప్పేసి. నేను అందుకే నోరు ఆనట్లేదు అనమాట. అస్సలు పెరుగు తినకపోయేదాన్ని. మా ఫ్యామిలీలో చాలామంది ఉన్నారు పెరుగు తినేట వాళ్ళు, కానీ పెళ్ళిలో ఈ కష్టం తప్పదు కదా. మా ఆయనకు ఉన్నట్టుంది, ఆయన తినేస్తారు మంచిగా. సో ఈ పెరుగు తినిపించే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది పెళ్ళిలో. మంచి మూమెంట్స్. నా పెళ్ళిలో మీరు వీడియోస్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా మీ పెళ్ళిలో ఇలానే చేసిండ్రా అనేది అయితే ఖచ్చితంగా చెప్పండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనమైతే భోజనాల దగ్గరికి వెళ్తే భోజనాలకు సంబంధించిన పనులన్నీ కూడా ఇంకా మా ఓన్ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అంటే మా బావ మొత్తం చూసుకున్నారు. ఆ టైంలో chicken biryani, fish, mutton, chicken ఇలా ఆల్ ఐటమ్స్ పెట్టేసి అయితే చేపించారనమాట. చాలామంది ఇప్పుడు కొంచెం పెళ్ళిళ్ళకు మంది కూడా కొంచెం తక్కువయ్యారు, మధ్యలో తక్కువయ్యారు. ఇప్పుడు మళ్ళీ కొంచెం హల్దీలు గిల్దీలు అవి ఇవి బట్టి కొంచెం ప్రజెన్స్లోనే ఉన్నారు, మంది ఎక్కువనే వస్తారు. మా పెళ్ళి టైంలో అయితే నాకు తెలిసి నా ఫ్రెండ్సే ఒక 100 మెంబర్స్ దాకా ఉండుంటారు నాకు తెలిసి, అట్లా వచ్చిర్రు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ప్రజెంట్ ఈ వీడియోలలో వాళ్ళని చూస్తూ ఉంటే. అండ్ మా సార్లు కూడా, మా సార్లు నిజంగా అదొక గిఫ్ట్ అనుకోవాలి. మా సార్లు కూడా పిలిచిన సార్లు అందరూ కూడా వచ్చిర్రు. అదొక బెస్ట్ మెమొరీ అని చెప్పుకోవచ్చు. ఆ గిఫ్ట్స్ కూడా నా ఫ్రెండ్స్ పెట్టిన, నా ఫ్యామిలీ పెట్టిన గిఫ్ట్స్ అన్నీ కూడా ప్రజెంట్ నా దగ్గర ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. జస్ట్ ఇలా డిన్నర్ సెట్లు అవి అప్పుడు కామన్ కదా. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా 10th class boys వాళ్ళు. మా డిన్నర్ సెట్లు అలాంటివి ఉంటాయి కదా, అవి మాత్రమే జస్ట్ పగిలి మిస్ అయిపోయినాయి. కానీ కొన్ని కొన్ని వాటి వెనుక పేర్లు రాసి కూడా ఉన్నాయి. నిజంగా మంచిగా అనిపించింది. Thanks వచ్చిన వాళ్ళందరికీ కూడా. మనం స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఉంటే అది అందరితోనే ఈ బెస్ట్ ఫ్రెండ్ ఈ ఒక్క ఆమెనే, ఈ ఒక్క అమ్మాయితోనే తిరగాలి అట్లా ఉండకపోయేది. నేను అసలు స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ప్రతి ఒక్కరితో నేను ఫ్రెండ్షిప్ చేసేదాన్ని. ప్రతి ఒక్కరం హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇక్కడ వీళ్ళందరూ కూడా 10th gang, 10th వరకు, శిశు టు 10th మన తెలుగు మీడియం, 100% తెలుగు మీడియం మనది. సో అక్కడ వీళ్ళందరు ఫ్రెండ్స్ అనమాట, 10th friends. కొంతమంది అట్లా మిస్ అయ్యారు కానీ మిగతా వాళ్ళందరూ కూడా వచ్చారు. చాలా బెస్ట్ మండి. ఇక్కడ బ్లాక్ డ్రెస్ అమ్మాయి షబానా ముస్లిం. ఇక్కడ శ్వేత, జ్యోతి, శ్రీలత, సాయితేజ అండ్ వనజ. ఇక్కడ మా మమ్మీ తరపున ఫ్యామిలీ అనమాట వీళ్ళందరూ కూడా. మా మమ్మీ వాళ్ళ పెద్ద వదిన, మరదలు, మా మేనమామ వైఫ్ ఆరెంజ్ శారీ. ఇంకొక మరదలు, తిను ఏమవుతుందో నాకు తెలియదు. తిను I think sister, last one. So వీళ్ళందరం ఇప్పుడు అందరం కూడా ఫొటోస్ దిగాలి. నేనైతే మస్తుగా టైర్డ్ అయిపోయి ఉన్నా, ఫోటోలోకి వెళ్ళి చూసులేదు, ఏం చేసులేదు. చిన్నపిల్లల ఫొటోస్ అయితే నా దాంట్లో చాలా ఉన్నాయి. ఈరోజు వీడియో అయితే ఇంతే. ఎలా ఉంది అనేది చెప్పండి.